శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి వేదిక మీదకి స్వాగతం తెలుపుతూ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరు కూర్చోండి. గౌరవ శాఖ మంత్రి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అందుకే మండల నాయకులు శ్రీ అనుపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని, అట్లే మండల నాయకులు కొండా భాస్కర్ రెడ్డి గారిని,
ఓ చేస్తా.
మదన్ మోహన్ రెడ్డి గారిని,
తిర లడ్డు.
సూర్యనారాయణ రెడ్డి గారిని.
అందరూ నిలబడుకుంటారు కనిపిస్తుంది బావా.
పత్రికా విలేకరులు కొంచెం కుడివైపు కూర్చోవాలా? అందరూ దయచేసి కూర్చోండి అమ్మా, దయచేసి కూర్చోండి. 100 రోజుల ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవ రవాణా శాఖ మంత్రుల వారికి, అదేవిధంగా మన కుప్పం పరిశీలకులు ఖాదర్ బాషా గారు, పిఆర్టీఓ శ్రీనివాసరావు సార్ గారు, అదేవిధంగా మన భాస్కర్ రెడ్డి, కొండ భాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సింది కోరుతున్నాం. సార్ దయచేసి రండి నా. సార్ ఖాదర్ బాషా గారు రండి సార్. జ్యోతి ప్రజ్వలన.
భాస్కర్, కొండ భాస్కర్ రెడ్డి గారు రండి. అనుపల్లి రామప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా ఖాదర్ బాషా గారు, గోడవల్ల ఖాదరవల్లి గారు సార్. ఇప్పుడు 100 రోజులు ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా కేక్ కటింగ్ చేయవలసిందిగా మన అనంపల్లి రామప్రసాద్ రెడ్డి గారిని, ఖాదర్ బాషా గారిని, కొండా భాస్కర్ రెడ్డి గారిని, అదేవిధంగా మదన్మోహన్ రెడ్డి గారిని, శ్రీనివాసరావు సార్ గారిని, గుర్రం సుబ్బయ్య యాదవ్ గారిని అందరినీ పేరు పేరున పిలుస్తున్నాం. ఖాదరవల్లి గారు. దయచేసి విలేకరులకు స్టేజ్ కి కుడివైపున ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మిగతా వాళ్ళు ఖాళీ చేస్తే మన పత్రికా విలేకరులు కూర్చుంటారు. దయచేసి కూర్చో వాళ్ళందరినీ క్లియర్ చేస్తాం. ఫస్ట్ లైన్ క్లియర్ చేయండి అమ్మా. సార్, ఫస్ట్ లైన్ మీరంతా కూడా క్లియర్ చేయండి అమ్మా. ఇక్కడ కూర్చోండి. ఫస్ట్ లైన్ కూడా సార్, ఇక్కడ కూర్చోండి సార్, దయచేసి. దయచేసి మీరు సార్, సార్, మీరు ఒక్క నిమిషం వెనక్కి సార్. సార్, మేడం గారు వెనక్కి వెనక్కి వండి, వెనక్కి కొద్దిగా. అదే అదే వేస్తాం. మా చైర్స్ ఇక్కడ పోయండి మా కొద్దిగా. విలేకరులు ఇటు పక్క పోయండి. సార్, ఇటు రండి, ఇటు పక్కన సార్, సార్ ఇటు పక్కన. ఇటు పక్క, ఇటు పక్క కూర్చోండి. మీరు ఒక్క నిమిషం వెనక్కి పండి. శివారి సార్, సార్, శివారెడ్డి సార్, మీరు లే రండి సార్, ఇటు రండి సార్. మీరు ఏఈ హౌసింగ్ మీరు thank you. దయచేసి కూర్చోండి. మీరు బ్యాక్ సైడ్ ఇట్లా ఇట్లా ఇట్లా.
Thank you sir. ఇంతవరకు 100 రోజుల ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనకు అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు వారి వారి ప్రగతి నివేదికలు వినిపించడం జరిగింది. ఇప్పుడు వెటర్నరీ డిపార్ట్మెంట్ సంబంధించి కుంజశేఖర్ పిల్లై సార్.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రులు గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం పలుకుతూ, శీభ్యాల గ్రామానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, రైతు సోదరులకు, మీడియా మిత్రులకు నమస్కారములు. ఈ 100 రోజులలో కార్యాచరణ ప్రణాళిక ప్రకారము పశుసంవర్ధక శాఖ ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా రైతులందరికీ మీకు వివరిస్తూ వచ్చాము. వాటిలో పాటు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది పాడి పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు.
సారోళ్ళు ఏం చెప్తున్నారో వినాలి.
ఈ పాడి పశువులకు సంబంధించి వాటి ఆరోగ్య పరిరక్షణకు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమంలో భాగంగా పశుసంవర్ధక శాఖ సిబ్బంది రైతు సోదరుల ఇంటి వద్దకే వచ్చి గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు 3,35,000కు పైగా వేయటం జరిగింది. అదేవిధంగా పశువుల నుంచి మనుషులకు, మనుషుల నుంచి పశువులకు సంక్రమించే జూనాటిక్ డిసీజెస్లో ముఖ్యమైనదైనటువంటి బ్రూసెల్లోసిస్ వ్యాధి నివారణ టీకాలు కూడా 99% వేయటం జరిగింది. ఈ టీకా వల్ల జీవితాంతం పశువులకు ఆ జబ్బులు రావు. పశువులు ఆరోగ్యంగా ఉంటేనే పాల దిగుబడి సక్రమంగా ఉంటుంది. పాల దిగుబడి సక్రమంగా ఉంటేనే.